చంద్రముఖిని ని వితకుంటు సింగోటయ్య సింగో టైయా తను వో కొలను లో స్నానం చేరం చూసేడు చెంద్రముఖీ చంద్రముఖి ప్యవలవిడిరం பாருங்கள் செல்லலாம் முதலில் ஆலயத்திற்கு சென்று தரிசனம் செய்த பிறகு வீடு செல்லலாம் చేరుతాయి మరణించినది ఇంగ ఎదర్కి ఆ వీర దళపతి ఎంతటి అందాన్ని తీసుకొచ్చి నాకు అప్పగించినందుకు నీ రుణం ఎలా తీర్చుకోగలను ఏం కావాలో అడుగు బంగారం కావాలా వజ్రాలు కావాలా వైడూర్యాలు కావాలా లేదా రాజ్యము కావాలా ఏం కావాలో అడుగు నీ కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం అడుగు మిత్రమా నేను తీసుకొచ్చిన ఈ చంద్రముఖిని బహుమతిగా కోరుతున్నాను చెట్టయ్యా ఏం వాగుతున్నావు తను నా ప్రాణం తనని చూసినందుకే మీలో ప్రేమ కలిగినదే తనని తాకి నా వేళ్లతో తన శరీరమును స్పృశించి తనని కౌగులించుకుని ఎత్తుకొచ్చిన నాకు కలగదా ఇంతవరకు నా ఖడ్గాన్ని నా శత్రువుల్ని సంహరించడానికే ఉపయోగించాను దాన్ని నా మిత్రుడైన నిన్ను సంహరించడానికి ఉపయోగించేలా చెయ్యకు మీ ప్రాణాలు కాపాడుటకు మాత్రమే ఉపయోగించిన ఈ కట్కమును మీ ప్రాణాలు తీయుటకు ఉపయోగించకూడదని భావిస్తున్నాను ఇక వేటయ్యను నేనే సింగోటయ్యను నేనే వేటయ్యపురం ప్రజలను దళాలను సింగోటయ్య పూర్తిగా తన అదుపులోకి తీసుకున్నాడు చూసావా చంద్రముఖి మీ సొగసు మా బహుకాల స్నేహానికి స్వస్తి పలికినది ఇక ఈ అంతఃపురం வணக்கே சொந்தம் ராஜு நீ உ அவசரப்பட்டு விட்டீர்கள் மகாராஜா என் மனதில் என்ன இருக்கிறது என்று ஒரு வார்த்தை கேட்டிருந்தால் உங்கள் நட்பில் பிளவு ஏற்பட்டிருக்காது மகாராஜா தமரு தொந்தர படக்குண்டா ஆமை மனசுலோ ஏவுந்தனி அடிகி உண்டே మీ ఇద్దరి స్నేహానికి ముప్పు వచ్చి ఉండేది కాదని అంటున్నాను ఏమిటది తోడు సేందు నాట్యమాడు మహారాజా బోధపడినది నీవు వెళ్ళు గుణశేఖర్ ప్రేమ நாங்கள் இருவரும் சேர்ந்து ஜோடியாக நாட்டியம் ஆடும் பொழுது சபையில் கூடியிருப்பவர்கள் கண்கள் எல்லாம் எங்கள் மீதுதான் இருக்கும் நாட்டியம் எங்கள் இருவரின் ஜோடி நாட்டியத்தில் மட்டுமல்ல நிஜ வாழ்விலும் தொடர வேண்டும் ஆ

మారిన ఈ సులభముగా దేనికి ఆశపడడు ఒకవేళ ఆశపడినచో దాన్ని పొందకుండా వదిలిపెట్టడు అది మట్టయినను సరే నీ వంటి అందమైన మగు సరే సరే మహారాజా వీరు మా గురువులు మహాగురువులు రుద్రయ్య ఈవిడ మా కులదైవం దుర్గమ్మ ఓం భయం అయ్యేలా చంద్రముఖి ఒక యుద్ధములో విజయమనే లక్ష్యము వైపు ప్రయాణించుచున్నప్పుడు పలు ప్రాణములు తీయక తప్పదు ఓ ఇది ఒక ప్రాణమే అయినా బాధించబడేది ఒక కుటుంబము కదా ఆ పాపపు లెక్కను సరిచేయుటకే ఈ పూజ అది మాత్రమే కాదు నేను వివాహమాడబోయి నా చంద్రముఖిని నా దైవానికి పరిచయం చేయుటకి నిన్ను తోడ్కు నా దైవం నీ మనసుని మార్చుననే నమ్మకము నాకు మహారాజా ఏం సందేశం మంత్రివర్య యువరాజు తమరిని కలవాలని సందేశం పంపా ఎప్పుడు నేడు ఉదయమే దూత వచ్చాడు రేపు ఉదయం తమ దర్శనం కావాలని కోరారు మాత్రమే కాదు మహారాజ్ చూడాలని కోరారు స్వాగతించండి మంత్రి మన రాజ్య సంపదను చూడనిపండి అగ్ని మహారాజ్ ఎలాగైతే చంద్రముఖి వల్ల మన దివ్య బాధించబడిందో అదే విధంగా వేటయ్య వల్ల మదన్ బాధించబడ్డాడు ఈ వేట ఎవరు వాడి గురించి అడుగుతా వాడు ఆడవాళ్ళ విషయంలో చాలా వీక్ అంట ఒక చోటికి వెళితే వాసన పసిగట్టి అందగత నుంచి ముసల్దాన్ నుంచి కన్నెపిల్ల వరకు జల్లెడ పడతాట ఒక చెట్టుకు చీర కట్టినా కూడా దాన్ని వేళ్లతో నరికి తీసుకుపోతాడట ఏదో ఊర్లో పొట్టకొట్టి కోసం నాట్యం చేస్తున్న చంద్రముఖి అనే పిల్లని అమాంతం మాయమాటలతో మాయ మాటలతో పక్కకు చేసుకోవటానికి రాలేదు ఒగ్గుమని అంటించేసాడు ఎంత పెద్ద పెద్దాడో చూడు ముద్రష్టపోడు నా నోటి తోలుతో అర్థమైన ఎలా దేవుడా దేవుడికి పూజ చేయడానికి వచ్చిన మాకు సవయ్య ఈ ఇంటిని అద్దెకిచ్చింది నువ్వే కదా నువ్వే కనుక అద్దెకి ఇవ్వకుండా ఉంటుంటే ఆ చంద్రముఖి వేట ఎక్కడికొచ్చుండేవాళ్ళ ఇప్పుడు సమస్యలు పెద్దవయ్యే కొద్దీ వాళ్ళిద్దరూ ముందు నీకథనే ముగించాలనుకుంటారు మదన్ని మీరు తీసుకొచ్చారని అనుకుంటున్నారు కానీ నిజానికి అతనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు ఏమంటున్నారు ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఆ పైవాడు నిర్ణయిస్తాడు